మానవులను వారి యొక్క అద్భుతమైన జీవితానికి వాళ్ళు వెళ్లకుండా ఈర్ష్యతో, ద్వేషముతో వేరే యాంగిల్కి తిప్పి యేసు ప్రభువారి సిలువకి, రక్తానికి, పునరుద్ధానానికి రకరకాల మాయా సంబంధమైన సబ్జెక్టులు తిట్టు తిప్పి ఆయన పుట్టుక, ఆయన మరణాన్ని గ్లోరిఫై చేసి ఎటు నుంచి ఎటో తీసుకెళ్ళి మాయ చేస్తున్న అపవాది నుండి అందరూ బయటపడాలి. ప్రకటన గ్రంథము పన్నెండో అధ్యాయము తొమ్మిదో వచనం. కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాదనియు సాతాననియు పేరుగల ఆ ఆది సర్పమైన మహా ఘట సర్పము పడద్రోయబడెను. దాని పేర్లు చూడండి, ఒక్కరిని ఇద్దరిని కాదు, సర్వలోకమును మోసపుచ్చుచూ ఉన్నది. అంతము రాబోతూ ఉన్నది. బిడ్డలు మన సంఘం లాంటి నిజమైన దేవుని బిడ్డలు ఉంటారు అక్కడక్కడ. వాళ్ళు చెప్పే మెసేజ్ ఏంటో తెలుసా? నిజమైన దేవుని ecclesia. Ecclesia is a political term అండి. సంఘం అంటే యానా సంఘం, ఎరుకుల సంఘం, మాల సంఘం, మాదిగ సంఘం, కమ్మ సంఘం, లేకపోతే బ్రిటిష్ వాళ్ళ సంఘం, జర్మనీ వాళ్ళ సంఘం అంటే యేసుక్రీస్తు సంఘం అంటే అది కాదండి. సంఘము అంటే యేసుక్రీస్తు అనే రాజుగారి కింద ఆయన కోసం పనిచేయటానికి ఏర్పాటు చేసుకున్న అధికారుల గుంపు. వారు క్రీస్తు రాయబారులుగా ఈ లోకములో పనిచేస్తారు. వారిది ఈ లోకం కాదు. రాయబారులు అంటే ఎప్పుడు సొంత లోకంలో ఉంటారు తెలుసు కదా, వేరే దేశంలో ఉంటారు. వారు ఏం చేస్తూ ఉంటారు చూడండి, మత్తయి సువార్త ఇరవై నాలుగు పద్నాలుగో వచనం. ఈ రాజ్య సువార్త, ఏ రాజ్య సువార్త? యేసు ప్రభువారు ప్రకటించింది, ఆ తర్వాత శిష్యులు ప్రకటించింది, ఆ తర్వాత రెండవ శతాబ్దం నుంచి కొంచెం కొంచెంగా కనుమరుగైపోయి నాలుగుకు వచ్చేసరికి పూర్తిగా మాయమైన ఈ శుభవార్త, ఈ రాజ్య శుభవార్త సకల జనములకు సాక్ష్యార్థమై లోకమందంతటను ప్రకటింపబడును. ఇది క్రీస్తు రాయబారులు చేసే పని. అటు తరువాత అంతము వచ్చును. అసలు మతమే లేదని చెప్తున్నా. మతంలో మారమని మేము చెప్పం. మతానికి బైబిల్కి సంబంధమే లేదు. మత పండగలు, మత సిద్ధాంతాలు, మత ఆచారాలకి సంబంధమే లేదు బైబిల్కి. ఇశ్రాయేలీలకి దేవుడు రాజ్యం ఇచ్చాడు, యూదులకి రాజ్యమే ఇచ్చాడు, యేసుప్రభువారు రాజ్యమే తీసుకొచ్చాడు. మతము రాజ్యము యొక్క డోర్లు మూసేస్తుంది. ప్రతి ఒక్కరిని రెండింతలు నరకపాత్రులు చేస్తుంది మతము. అందులో నుంచి బయటపడాలని మేము కూడా ఈ దేవుని రాజ్య సువార్తని ఈ ఏరియా మాకు ఇచ్చిన ఈ యొక్క ఈ లైఫ్ను ఉపయోగించుకుంటూ సాక్షార్థమై అందరికీ ప్రకటించుకున్నాము.